బుడమేరు డైవర్షన్ ఛానల్ వద్ద గండ్లు పడడానికి వైసీపీ ప్రభుత్వమే కారణమని మాజీ జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఆరోపించారు. తెలుగుదేశం హయాంలో బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులు పెద్ద ఎత్తున చేపట్టామన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక ఆ పనులు నిలిపివేయడంతో గండ్లు పడ్డాయని దుయ్యబట్టారు. బుడమేరు ప్రాంతం నుంచి 500 కోట్ల రూపాయల మేర మట్టిని వైసీపీ నేతలు తవ్వుకొని ఆక్రమణలకు పాల్పడ్డారంటున్న దేవినేని ఉమామహేశ్వరరావుతో ETV ముఖాముఖి.
బెజవాడ దుఃఖదాయనిగా మారినటువంటి బుడమేరు డైవర్షన్ కెనాల్ పైన ఉన్నాం. ప్రస్తుతం బుడమేరు డైవర్షన్ కెనాల్ కి సంబంధించి గత టీడీపీ ప్రభుత్వ హయాంలో విస్తృతంగా పనులు జరిగాయి. ఆ తర్వాత నిలిచిపోయాయి. ప్రస్తుతం ఆ పాపమే విజయవాడ పల్లపు ప్రాంతాల్లో నీరు నిలిచిపోయేందుకు వరద తాకిడికి కారణమైంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి దేవినేని ఉమా ఉన్నారు. ప్రధాన కారణం ఏంటి? మీరు ఎన్ని వర్కులు చేశారు గత ప్రభుత్వ హయాంలో ఈ బుడమేరు డైవర్షన్ కెనాల్?
తెలుగుదేశం ప్రభుత్వంలో చెరువులు కావచ్చు, గొలుసుకట్టు చెరువులు కావచ్చు, మాల్స్ కావచ్చు, నీటి సంఘ అధ్యక్షుడు ఉండేవాడు, డీసీ చైర్మన్ ఉండేవాడు, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఉండేవాడు. రాష్ట్ర వ్యాప్తంగా అందరితో వాగుల మీద, వంకల మీద, చెరువుల మీద గండ్లు పడ్డా ఎక్కడికక్కడ గ్రామ కమిటీల్లాగా ఈ నీటి సంఘాలు అత్యద్భుతంగా పనిచేసే తెలుగుదేశం ప్రభుత్వంలో. ఈ జగన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో నీటి సంఘ వ్యవస్థని నిర్వీర్యం చేసి నాశనం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు 37,555 క్యూసెక్కులు ఎటువంటి ప్రవాహాలు ఇటు వచ్చినా కూడా పులివా కావచ్చు, కోతివా కావచ్చు, బుడమేరు అవ్వచ్చు, పోలవరం రైట్ కెనాల్ నీళ్లు ఉండొచ్చు, మొత్తం వీటన్నిటిని కూడా ఈ విధంగా ఛానలైజ్ చేసి 464 కోట్లు ఇచ్చారు.
మైలవరంలో ఈ స్థాయి వర్షపాతం నమోదు కాలేదా? ఎప్పుడైనా వర్షపాతం నమోదైనప్పుడు దిగువ ప్రాంతాలకి బుడమేరు ముంచెత్తుతుంది అన్న హెచ్చరికలు ఉండేవా? అప్పుడు ఏం చేయగలిగారు మీరు?
ఫ్లాష్ ఫ్లడ్ గా వచ్చి విజయవాడ నగరానికి బుడమేరు 5 ఏళ్లకి, 10 ఏళ్లకి, 12 ఏళ్లకి ఇవి జరుగుతూనే ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కాదు, విజయవాడ నగరానికి నీరు తాకిడి ఉండాలంటే ఏం చేయాలని అడిగారు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మొత్తం ఎక్సైజ్ చేసుకుని 37,555 క్యూసెక్లకి ఈ బ్రిడ్జెస్, రైల్వే బ్రిడ్జెస్, VTPS దగ్గర 1.5 మీటర్ డీపెన్ చేసే కార్యక్రమాలు 150 కోట్లు ఖర్చు పెట్టించారు. 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆ పనులన్నీ క్యాన్సిల్ చేశారు. ఎంత దుర్మార్గం అంటే ఈ బ్రిడ్జ్ మనం కట్టాం, అప్రోచ్ రోడ్స్ కూడా రెండు పక్కల వేయలేదు. ఇప్పుడు కెలామిటీ క్రైసిస్ వచ్చిన తర్వాత అక్కడ ఒక 100 ట్రిప్పులు రాయబడింది, ఇటు ఒక 100-200 ట్రిప్పులు ఇటు రాయబడింది. ఈ అప్రోచ్ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వీళ్ళకి చేతులు రాలా. చంద్రబాబు నాయుడు గారు బ్రిడ్జ్ కట్టాడు, దేవినేని ఉమా మీద చంద్రబాబు గారి మీద కేసు పెట్టండి. ఈ బ్రిడ్జ్ పనులు చేసిన కాంట్రాక్టర్లను బెదిరించారు, పనులు ఆపేశారు. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన వరదలు, తెగిన చెరువులు, గండ్లు మొత్తం వచ్చి రెగ్యులేటర్ మీద పడ్డాయి, ఈ కాలం మీద పడ్డాయి, బ్రిడ్జెస్ మీద పడ్డాయి. అవే పనులు 32,000 కోట్లు ఖర్చు పెట్టిన జగన్ రెడ్డి 300 కోట్లు ఈ పనులు జరగనిచ్చుంటే విజయవాడకి ఉపద్రవం లేదు. బుడమేరు ముంపుకి జగన్మోహన్ రెడ్డి అహంకారం, మూర్ఖత్వం, తెలివి తక్కువ. ఈ రిటైనింగ్ వాల్ కావాలని ధర్నా చేస్తే ఆనాటి ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోలేదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 2.3 కిలోమీటర్లకి మంజూరు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, పనులు చేసి వీళ్ళు రాగానే దాన్ని క్యాన్సిల్ చేశారు. మళ్ళీ మా పార్టీ నాయకులు ధర్నాలు చేస్తే ఆ మిగతా 2 రిటైనింగ్ వాల్స్ కూడా పూర్తయినాయి. దాన్ని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ముద్దులు పెట్టుకుని నేను కట్టాను అంటున్నాడు. ఇక్కడ ఈ బ్రిడ్జిలకు సమాధానం చెప్పడం, మేము కట్టిన రిటైన్ వాలింగ్ సమాధానం చెప్పడు, పనులు ఆపేసిన దానికి సమాధానం చెప్పడు. ఆ గేట్ నువ్వు నేను ఎత్తి పారిపోతావా? ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఆ మాట మాట్లాడతా. డిసెంబర్ నుంచి మే లోపు ఏదైతే ఆయిల్ అండ్ గ్రీస్ కావచ్చు, మెకానికల్ వర్క్స్ కావచ్చు, టోటల్ డ్యామ్ దగ్గర ఏ గేట్ పరిస్థితి ఎలా ఉంది, ఏ రిజర్వాయర్ గేట్లు ఎలా ఉన్నాయి అనేది ఇదో మాన్యువల్. 5 ఏళ్ళు నిర్లక్ష్యం చేశాడు. కనీసం ప్రకాశం బ్యారేజ్ లాంటి గుండెకాయకి కూడా కేజీ గ్రీజు లీటర్ ఆయిల్ ఇవ్వాల. 2 కోట్లు 3 కోట్లు డబ్బులు ఇవ్వమని 3-4 ఏళ్ల నుంచి అడుక్కుంటున్నా పక్కన మారేశారు. కప్లింగ్ బోల్ట్లు కూడా లేవు. ఇదా మీ పరిపాలన?
నిర్వహణ ఖర్చులు ఇవ్వకపోవడం వల్ల ఇంత ప్రాంతం విజయవాడ పల్ల ప్రాంతాలు మునిగిపోయాయని మీరు అంటారా?
ఈ 300 కోట్లు పనులు ఆపటం వల్ల వచ్చిన నిర్లక్ష్యం, దుర్మార్గం, బాధ్యతారాహిత్యం వల్ల ఇవాళ ఈ అనర్థాలు జరిగాయి. 68,000 కోట్లు మేము పనిచేస్తే సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి ఇంజనీర్ అందరినీ ఒకటే అడిగాడు, అన్న చెప్పవే, ఒక్క కేసు పెట్టవే, ఒక్క కేసు పెట్టవే అని. ఏంది
అర్బన్ ప్రాంతాల్లో ఈ స్థాయి ఇలా వరదలు వస్తుంటే చాలా ప్రాంతాలు నీట మునుగుతున్న పరిస్థితి. ఇప్పుడు విజయవాడ కావచ్చు, రేపు కడప కావచ్చు, ఎల్లుండి నెల్లూరు కావచ్చు, ఇలా ప్రతి చోట కూడా జరిగే అవకాశం ఉంది. దీనికి ఏం చర్యలు చేపట్టాలి?
పోలవరం మట్టి 500 కోట్లు ఎత్తుకెళ్లారు. ఆ మట్టి డైరెక్ట్ గా ఇక్కడ తెచ్చేసుకునేవాళ్ళం. దీనికి ముద్దాయిలు ఎవరు? A1 Jaganmohan Reddy, A2 Anil Kumar, A3 Ambati Rambabu. వీళ్ళ ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి, ఎంపీల దగ్గర నుంచి మొత్తం పందికొక్కుల్లాగా వాళ్ళ అనుచరులు, కార్యకర్తలు, నాయకులు పోలవరం మట్టి గ్రావులు మొత్తం ఎత్తుకుపోయారు. ఏదైతే కృష్ణానది కరకట్టలకేసిన మట్టిని కూడా ఇళ్ల మేరకు తీసుకుపోతా ఉంటే కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు సమర్థించి ఇవాళ మన కన్ను మనం పొడుచుకునే విధంగా కృష్ణమ్మకి 11,47,000 రాగానే నీళ్లన్నీ కూడా టౌన్లోకి వచ్చేసాయి. నేను చెప్పింది ఏంటి, గన్నవరం మైలవరం నియోజకవర్గంలో 500 కోట్లు పోలవరం మట్టి గ్రావులు మార్కెట్లో తీసుకెళ్లి బెజవాడలో అమ్ముకున్నారు. కాబట్టి తప్పకుండా వీటి మీద విచారణ జరగాలి, వీటి మీద చర్యలు తీసుకుంటాం. వారు ఫుటింగ్ యుద్ధ ప్రాతిపదికన డే అండ్ నైట్ ఇక్కడ కూర్చొని రామానాయుడు గారు అధికారులు పనిచేస్తున్నారు. డెఫినెట్గా అతి త్వరలోని రేపటిలోపు ఇవన్నీ కూడా ఈ బ్రిడ్జెస్ అన్ని కంప్లీట్ చేసి బుడమేరు విజయవాడ వెళ్ళేది కంట్రోల్ చేసి ఇమ్మీడియట్గా ప్రజలందరినీ కూడా సురక్షితంగా అన్ని ప్రాంతాలకి ఎవరికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటాం.
బుడమేరు పనులైతే కనుక యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకి ముంపు ప్రాంతం నుంచి కాపాడతామని చెప్పి కూడా మాజీ మంత్రి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం కోటేశ్వరరావుతో కలిసి ధనంజయ్, ETV news, Vijayawada.